Don't choose comfort at the age of labour. If you do so, you have to labour when you really need the comfort అని ఒక ఇంగ్లీష్ ప్రావర్బ్ ఉందండి. దీని అర్థం ఏంటంటే, నువ్వు కష్టపడాల్సిన సమయంలో కష్టపడకుండా సమయాన్ని వృధా చేస్తే, ఏ లక్ష్యము లేకుండా నీ యొక్క ప్రయాణం అన్నది ఉంటే పరిస్థితి ఎలా వస్తుందంటే, నువ్వు నిజంగా రెస్ట్ తీసుకోవాల్సిన సమయంలో, అంటే వయసు దాటిన తర్వాత కష్టపడాల్సి వస్తుంది. ఇది యువతకు ముఖ్యంగా నేను ఇచ్చే సందేశం అండి. ఇప్పుడు స్కూలింగ్కి వెళ్తాం, 10వ క్లాస్ వరకు శ్రద్ధగా చదువుకోవాలి, అది ఒక మెట్టు. కానీ ఇవాళ రేపు చూసుకుంటే ఇక కాలేజ్ వరకు కూడా కాదు, ఈ పిల్లలు స్కూల్ పిల్లలు ఎట్లా తయారైపోతున్నారంటే అందరి దగ్గర మొబైల్ ఫోన్స్ కనపడుతున్నాయి ఇవాళ రేపు. మొబైల్ ఫోన్ ఉండడం తప్పు కాదులే, కమ్యూనికేషన్కి అదొక సాధనంగా ఉపయోగించుకున్నంత వరకు పర్వాలేదు. బట్ మోస్ట్లీ పిల్లలు స్క్రీన్ టైం అన్న దాంతో ఎక్కువ కాలక్షేపం అయిపోతుంది. అవర్స్ టుగెదర్ స్క్రీన్ టైం అన్నది వాళ్ళు ఇవ్వటం జరుగుతూ ఉంది. పోనీ ఆ స్క్రీన్ టైం కూడా దేనికి ఇస్తుండ్రంటే పనికి మాలిన వీడియోస్కి, ఈ ఇన్స్టాగ్రామ్లో ఏవైతే రీల్స్ వస్తుంటాయో అందులో మంచి రీల్స్ వస్తాయి, పనికిమాలిన రీల్స్ వస్తాయి. ఎక్కువగా పనికిమాలిన రీల్సే చూస్తున్నారు. ఇది సత్యం, నేను చెప్తున్నాను. మీరు దయచేసి భుజాలు తడుముకోకండి, ఇది వాస్తవం నేను చెప్తున్నా. సో పనికిమాలిన రీల్స్ చూడడం ద్వారా మీకు చాలా నష్టం అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ మీ బ్రెయిన్ మీద దాని యొక్క నెగటివ్ ప్రభావం పడుతుంది, ఫోకస్ అన్నది పోతుంది. చాలామంది పిల్లలు అంటుంటారు, సార్ నాకు ఫోకస్ ఉండలేదు సార్, ఫోకస్ కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు సార్, చదివింది మర్చిపోతాను. నువ్వు రీల్స్ మర్చిపోవు, అందులో డైలాగులు మర్చిపోవు, కానీ ఇది మర్చిపోతున్నావు అంటే దాని మీద నీ దృష్టి అనేది ఎక్కువగా ఉంది, నీ మైండ్ పవర్ని దాంట్లో ఎక్కువగా పెడుతున్నావు, డ్రైన్ అయిపోతూ ఉంది మొత్తం కూడా. కాబట్టి ఇదొక సమస్య. ఇంకా కాలేజ్ లెవెల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ బెట్టింగులు, ఈటింగ్లు, ఏవేవో గోల, ఇవన్నీ కూడా నేను చెప్తానే ఉంటా ప్రతిసారి కూడా, మళ్ళీ రిపీట్ చేయను. దీని ద్వారా సమయాన్ని వృధా చేస్తున్నావు. అంటే చాలామంది యువత ఎట్లున్నారంటే దిక్సూచి లేని నావ ప్రయాణం లెక్క ఉంది. వాళ్ళకు ఫ్యూచర్ ఇంపార్టెన్స్ తెలుస్తలేదు. అయ్యా, ఫ్యూచర్ అన్నది వెళ్ళిపోతూ ఉంటాయి, సంవత్సరాలు ఏమి కానట్టు గడిచిపోతూ ఉంటాయి. ఇంటర్మీడియట్ చాలామంది అక్కడే పోతున్నారు, ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. ఆ తర్వాత కష్టపడి కష్టపడి ఏదో సాధించేసి మళ్ళీ ఏదో డిగ్రీ చేయడము, లేకపోతే ఒక ప్రొఫెషనల్ కోర్సు చేయడము, దాంట్లో కూడా వాళ్ళు మనసు పెట్టి చేస్తలేరు. అయ్యా, ఏదో కాలేజీకి వచ్చినాము, పోయినాము, ఎంజాయ్ చేసినాము, బైకులు కావాలి ప్రతి వ్యక్తికి కూడా.
బైకులతో షికార్లు చేసుకోవడాలు, రేసులు చేసుకోవడాలు, కొంతమంది ప్రాణాలు పోడగొట్టుకోవడాలు, ఆ తర్వాత కొంతమంది కాళ్ళు చేతులు ఇరిగి, కొంతమంది తలలకు దెబ్బలు తగిలి, మతి భ్రమించి ఈ ప్రకారంగా జరుగుతూ ఉంది. ఇవన్నీ కాకుండా డ్రగ్స్, ఇంకా మిగతా అలవాట్లన్నీ కూడా నడుస్తుంది. అంటే ఇంత లైట్గా ఎందుకు తీసుకుంటున్నారు జీవితాన్ని? ఇది కష్టపడాల్సిన వయసు అండి. ఈ వయసులో మనకి ఆ వయసులో ఎనర్జీ ఉంటుంది. ఎంత కష్టపడ్డా కూడా ఇంకా దా ఇంకా దా అంటే అంత కెపాసిటీ శరీరానికి ఆ భగవంతుడు ఇచ్చినాడు. దాన్ని మీరు వృధా చేసేసినారు. మొత్తానికి 25 ఏళ్ళు వచ్చేస్తాయి. 25 ఏళ్ళు వచ్చేసరికి అన్నిట్లో బ్యాక్లాగ్స్, లైఫ్లో ఫెయిల్యూరు, ఇంకా ఏదో ఒక చిన్న జాబులు ఎత్తుక్కోవడము. చిన్న జాబ్ చేయడం తప్పు కాదు, చిన్న పెద్ద అన్నది ఉండదు. దాంట్లో కూడా మనసు పెట్టి చేస్తున్నారా? లేదు. సంతోషంగా చేస్తలేరు, వచ్చే జీతం సరిపోతలేదు. రేపు పెళ్ళి అంటారు. ఈ టైంలో పెళ్ళిళ్ళు ఏది మన ప్రేమ పెళ్ళిళ్ళు కూడా చేసుకునే మహానుభావులు ఉన్నారు. ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళ సంసారం సరిగ్గా సాగక ఒక పిల్ల ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత వదిలేసేసి ఆ అమ్మాయిని కష్టపెట్టేసి ఆ అమ్మాయి జీవితాన్ని ఆగమాగం చేసేసి ఈయన జీవితం ఆగం చేసేసుకొని ఇంకా తర్వాత నుంచి ఎవరు అప్పులు వేస్తారా, ఎవరు చేతులు చాపి బతికేస్తూ ఉన్నారు. నాన్న మీ అందరికీ కూడా నేను సీరియస్గా చెప్తున్నాను, ఇందాక చెప్పిన మాటలు గుర్తుపెట్టుకోండి. కష్టపడాల్సిన సమయంలో మీరు కష్టపడకపోతే అయ్యా వృద్ధాప్యంలో మీరు చాలా బాధపడతారు. అందుకే నేను ఇంజనీరింగ్ పిల్లలకి ఎన్నోసార్లు చెప్తుంటాను. మొదటి సంవత్సరం నన్ను ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్కి పిలుస్తూ ఉంటారు కాలేజీ వాళ్ళు. వాళ్ళకి చెప్తుంటాను, అన్న ఈ 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ చదువుని యజ్ఞం లెక్క పూర్తి చేస్తే 40 సంవత్సరాలు కింగ్ లెక్క బతుకుతారు. ఈ 4 సంవత్సరాలు నాకేంటడ్డు హ్యాపీ డేస్ అని నేను ఎంజాయ్ చేస్తాను అంటే మిగతా 40 సంవత్సరాలు చేయి చాపి బ్రతకాల్సిన అవసరం ఉంటుంది. You will be fish out of water. అప్పుడు ఇంకా వీళ్ళు వాళ్ళని నిందించడం, వీళ్ళని నిందించడం, పెద్దల్ని నిందించడం, నాకు ఎందుకు చెప్పలేదు ఈ ప్రకారం అది ఆ ప్రకారం అనేసి నిందించడం, బ్లేమ్ గేమ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇది పరిష్కారం కాదు. ఇప్పుడు చూడండి, ఈ ప్రపంచము పొరపాట్లు చేసినా లేకపోతే తప్పులు చేసినా క్షమిస్తుంది. కానీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోతే ఈ ప్రపంచం ఎప్పటికీ క్షమించదుగాక క్షమించదు. ఇది వాస్తవము, కఠినమైన వాస్తవం నేను చెప్తా ఉన్నాను. ఇన్ని అవకాశాలు ఉన్నాయండి ప్రపంచంలో, ఎంతో మందికి లేని అవకాశాలు మన యువతకు ఉంది. ఇవాళ మంచి మంచి క్వాలిటీ కాలేజెస్ వచ్చినాయి, మంచి చదువు వచ్చింది. బంకులు కొట్టేసి మీరు అలా చేశారు అంటే వృద్ధాప్యంలో మీరే కష్టపడతారండి. అప్పుడు ఎంత ఏడ్చినా కూడా సుఖం లేదు. నేను అందుకే అంట, you cannot go back and change bad beginning, but you can always start now and create a beautiful ending for your life. అంటే ఇప్పటికీ ఎవరన్నా ఇంకా అలాంటి పరిస్థితుల్లో ఉండి ఆ యువత వాళ్ళకి చెప్తున్నా, నేను ఏజ్ దాటిన వాళ్ళకి నేను చెప్పను, యువతకు చెప్తున్నా, నాన్న కళ్ళు తెరవండి, మీ యొక్క బాధ్యతలను గుర్తుపెట్టుకోండి, నా మాటల్ని గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో పదే పదే చూడండి.
మీ జీవితం సుభిక్షంగా ఉండాలి. You should become assets. King లెక్క బతకాలి నాన్న, మంచి లైఫ్లో మీరు ఉండాలి. ఇవాళ రేపు చాలామంది అనుకుంటారు నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది సార్. కాదు, there is no problem with employment. Employment problem కాదు, the problem is with employability. చాలామందికి అర్హతే లేదు, అర్హతే లేదు, స్కిల్స్ పెంచుకుంటలేరు, లాంగ్వేజ్ స్కిల్స్ పెంచుకుంటలేరు, సాఫ్ట్ స్కిల్స్ పెంచుకుంటలేరు, లైఫ్ స్కిల్స్ పెంచుకుంటలేరు, ఉన్నవన్నీ కూడా పోతున్నాయి. ఇంకా మీరు ఎట్లండి ఈ ప్రపంచంలో గెటాన్ అవుతారు? ఈ పోటీ ప్రపంచంలో గెటాన్ అవ్వాలి అంటే మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, నేను ఇందాక చెప్పిన సామెతని పదే పదే దృష్టిలో పెట్టుకొని మీరు జీవితానికి మంచి పూలబాట వేసుకుంటారని కోరుకుంటున్నా. ఎందుకంటే మిత్రులారా, 60 సంవత్సరాలు దాటిన తర్వాత మీరు జీవితంలో ఫైనాన్షియల్గా సెటిల్ అయిపోవాలి. 60 సంవత్సరాల లోపే నేను చెప్తున్నాను. ఇవాళ రేపు చూసుకుంటే 60 ఇయర్స్ లోపే ఫైనాన్షియల్ సెటిల్మెంట్ రావాలి. మంచి ఉద్యోగంలో స్థిరపడండి, లేదా మంచి ఉద్యోగం చేస్తూ, ఉద్యోగం కాకపోతే you become a good entrepreneur. 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి మీరు ఎదగండి, లేదా ఒక మంచి వ్యాపారంలో ఎదగండి. ఏదో రకంగా ఎదగడానికి చాలా మార్గాలు ఉన్నాయి. దయచేసి నో అనకండి, ఎదగడానికి చాలా ఉన్నాయి. చేసుకున్నోనికి చేసుకున్నంత ఉంది. ఈ ప్రపంచం ఒక అవకాశాల గని, ఆ గనిని తోవాలే. మీ యొక్క అవకాశం మీరు ఎందులో సెట్ అవుతారో చూసుకోండి. ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి అయ్యా, ఏమీ లేని స్థితి నుంచి ఎంతో ఉన్నత స్థితికి ఎదిగిన వాళ్ళ ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ఇవాళ హ్యాపీగా అందరం కూడా ఉన్నారు వాళ్ళందరూ కూడా. కాబట్టి వృద్ధాప్యంలో మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఎవరి ముందు చెయ్యి చాచడానికి వీలు లేదు. You should be financially strong, ethically strong, morally strong, spiritually strong. అన్ని రకాలుగా మీరు స్ట్రాంగ్ అవ్వాలి. దేశానికి ఒక వెన్నెముకలా నిలబడాలి. Thank you very much. I wish you all the very success. నేను చెప్పిన సామెత మీ జీవితంలో జరగడానికి వీలు లేదు. ఆయుష్మాన్ భవ. జై హింద్.